దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్ అంటూ తెలుగువాడి హృదయాన్ని పలికించిన మహనీయుడు మహాకవి గురజాడ అప్పారావు. ప్రముఖ సంఘ సంస్కర్త మహాకవి గురజాడ అప్పారావు వర్ధంతి సందర్భంగా కథనం. తెలుగు సాహిత్య పితామహుడు, సామాజిక సంస్కరణలకు ప్రతీకగా నిలిచారు గురజాడ అప్పారావు. కవిత్వం, నాటకరంగం, భాషా ఉద్యమం ఏ విషయానికైనా ఆయన చేసిన సేవ అపారమైనది. 1910లో రచించిన కన్యాశుల్కం నాటకం అప్పటి సామాజిక అన్యాయాలపై గట్టి ప్రశ్నలు లేవనెత్తింది. బాల్య వివాహాలపై అతని విమర్శ, స్త్రీ స్వాతంత్ర్యంపై అతని ఆవేదన ఇప్పటికీ సజీవంగానే నిలబడ్డాయి. సాధారణమైన మాట కూడా సామాజిక చైతన్యంగా మలచగలిగిన గురజాడ అందరూ మనుషులే అన్న భావనతో జీవించాలి అనే సందేశాన్ని తన సాహిత్యంతో అందించాడు. ఇలాంటి మహనీయుల ఆలోచనలను ఈ తరం యువత స్ఫూర్తిగా తీసుకుని ఆయన ఆశయ సాధన కోసం కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.